తిరుమలలో కొలువై ఉన్న కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీవారి దర్శనం కోసం నిత్యం వేలాది మంది భక్తులు వస్తుంటారు. వీరిలో సామాన్యుల నుంచి అత్యంత ధనికుల వరకు అందరూ స్వామివారి సేవలో పాల్గొంటారు. అయితే మహిళలు ఒంటిపై బంగారంతో స్వామిని దర్శించుకుంటారు. అయితే ఇప్పుడు మగవాళ్ళు కూడా ఒంటిపై బంగారంతో ప్రత్యక్షమవుతున్నారు. అది కూడా ఒంటిపై కేజీల కొద్దీ బంగారంతో వస్తున్నారు. ఇటీవల కాలంలో ఇది కూడా ఓ ఫ్యాషన్ అయిపోయింది. వీఐపీ దర్శన సమయంలో tirumala శ్రీవారిని పూణేకు చెందిన గోల్డ్ బాయ్స్ సన్నీ నన వాక్చోరి, సంజయ్ దత్తాత్రేయ గుజర్, ప్రీతి సోనీలు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వీళ్ల ఒంటిపై ఉన్న బంగారాన్ని చూసి భక్తులు నోరెళ్లబెట్టారు. వీరు దర్శనం తర్వాత ఆలయం బయటకు రాగా వీరిని చూడటానికి, ఫోటోలు దిగటానికి భక్తులు ఎగబడ్డారు. వీరు ధరించిన ఆభరణాలు దాదాపు 25 కేజీలు ఉంటుందని చెప్తున్నారు. కేజీల కొద్దీ బంగారాన్ని ఒంటిపై దిగేసుకుని రావడంతో ఈ ముగ్గురిని మిగతా భక్తులు కళ్ళు పెద్దవి చేసి మరీ చూశారు. మెడలో తాళ్ల సైజులో గొలుసులు, చేతికి కడియాలు, ఉంగరాలు ఉన్నాయి.
ప్రసాద్ అన్న, ఇన్కు గాడికి.